ఈనాడు నా దేవుడు పరలోకపు తండ్రి. పరలోక ప్రార్థన చాలాసార్లు చేస్తూ ఉంటుంటాం. ఆఖరిలో ఏదది? పరలోకమందున్న మా తండ్రి. అసలు ఆయన తండ్రి అయితే నువ్వు పిలుడువా? నువ్వు రక్షించబడిన వాడవైతే, నువ్వు పాపం చేత ఒప్పించబడిన వాడవైతే, నీవు బాప్తిసం తీసుకున్న వాడవైతేనే ఆయన తండ్రి అని పిలవడానికి నీకు అవకాశం ఉన్నది, అర్హత ఉన్నది. ఆయన తండ్రి కావచ్చును, కానీ నువ్వు కొడుకు బిడ్డవు అవునా కాదా? దేవుడు ఒక దినమున నీవెవరో నేను తెలియను ఎరగను అనంటే విచారకరమైన విషయం. చాలాసార్లు చాలా మంది అనుకుంటున్నట్టు తెలుసా, నేను దేవుని కొరకు ఫలాంది ఏదో ఇచ్చినాను, కానుక ఇచ్చినాను, ఫ్యాన్ ఇచ్చినాను, గేట్ జనరేటర్ ఇచ్చినాను, ఏదో నేను కప్పు ఇచ్చినాను, ఇది ఇచ్చినాను కనుక నేను ఇంకా పరలోకం పోతామని అనుకుంటుంటాను. అది ఎప్పుడు కూడా జరగని ఇక పని. అలాంటి భ్రమలో ఒక అమ్మ ఒకసారి ఏం చేసిందో తెలుసా? సొరకాయ, ఇక్కడ ఏమంటారు, సొరకాయ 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 ఇచ్చి ఆమె ఏమనుకున్నదో తెలుసా? పాస్టర్ గారికి సొరకాయ ఇచ్చి ఆమె భ్రమ ఏం పడుతుందో తెలుసా? నేను స్వర్గానికి పోతాను అనుకుంటున్నది. సొరకాయ ఇచ్చి ఎక్కడ పోతాను అనుకున్నది ఆమె? స్వర్గానికి పోతాను అనుకున్నది. ఆమె భ్రమాది ఇచ్చింది, ఇక నాకేం పర్వాలేదు సేవకులు, నేను సొరకాయ ఇచ్చినాను స్వర్గానికి పోతానని ఆ భ్రమలో ఆమె ఉన్నదంట. వేరే వాళ్ళు ఈమె ఆలోచన విని వాళ్ళేమనుకున్నారంట, సరే ఆమె సొరకాయ పట్టుకొని స్వర్గానికి పోతే ఆమె కాళ్ళు పట్టుకొని నేను పోతాను ఈమె అనుకున్నదంట. సొరకాయ ఇవ్వకుండానే ఈమె ఆలోచన, ఈమె పోతే పోని ఆయన వెనుక నేను కాళ్ళు పట్టుకొని నేను పోతాను ఇంకో ఆమె అనుకున్నదంట. అట్లా అట్లా సంఘస్థులు ఉన్న వాళ్ళు అందరూ అట్లే అనుకున్నారంట. ఆమె సొరకాయ పట్టుకొని పోతే ఒక్కొక్కళ్ళ కాళ్ళు ఒకళ్ళు పట్టుకొని స్వర్గానికి పోతామని అనుకున్నారంట. అందరూ భ్రమలో ఉన్నారు, ఇదంతా కళ. ఒకసారి నిజంగా ఒక రోజు వచ్చిందట, ఆమె చనిపోయింది, ఇంకోళ్ళు చనిపోయినారు, ఇంకోళ్ళు చనిపోయినారు. ఇంకా పోతున్నప్పుడు ఇదంతా కళ. పోతూ ఉన్నప్పుడు ఏం చేసిందంటే ఆమె సొరకాయ పట్టుకొని పైకి పోతుందంట, ఇంకో ఆమె ఆమె కాళ్ళు పట్టుకొని పైకి పోతుందట, ఇంకొక ఆమె ఆమె కాళ్ళు పట్టుకొని పైకి పోతుంది, ఇంకో ఆమె ఆమె కాళ్ళు పట్టుకొని పోతుంది. పెద్ద నిచ్చెన తయారైంది. ఈ సొరకాయ పట్టుకొని పోయే ఆమెకు అసూయ కలిగిందంట, నేను సొరకాయ ఇచ్చి స్వర్గానికి పోతే వీళ్ళు నా కాళ్ళు పట్టుకొని ఎట్లా స్వర్గానికి పోతారు అని అనుకుని కోపం తెచ్చుకొని ఏం చేసింది తెలుసా? ఆమె సొరకాయ ఇచ్చిపెట్టేసింది. పోతూ పోతూ పైకి పోతున్నప్పుడు ఏం చేసింది ఆమె? సొరకాయ ఇచ్చిపెట్టేసిందంట. ఆమె పడడం కాదు, ఆమె కాళ్ళు పట్టుకుని వస్తున్న వాళ్ళందరూ కూడా కుప్ప కూలిపోయిందంట. ఎందుకు నేను చెప్తున్నానంటే దేవునికి నువ్వేమైనా ఇవ్వచ్చు, నువ్వేమైనా వాడబడవచ్చు, ఎన్ని తలాంతులైనా ఉండొచ్చు, నువ్వేమైనా చేయవచ్చు, కానీ పరలోకానికి మాత్రం చూడు. యూదుల అధికారి అయిన నికోదేముతో దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు ఏమంటున్నాడు? నీవు క్రొత్తగా జన్మించితేనే తప్ప. అక్కడ రాయబడిన మాట అది చాలా మస్ట్ అండ్ నీడ్. ప్రతి వారి జీవితంలో జరగాల్సిన ప్రక్రియ ఏంటంటే క్రొత్త జన్మ అనుభవం.
ఏదో పాట కూడా నేను వింటూ ఉంటాను. యాకోబా ఎంత పాడలేను కానీ మామూలుగా ఓ పాట వింటుంటే ఏంటంటే, క్రైస్తవ మతము కాదిది, క్రీస్తునందు తిరిగి జన్మము, క్రీస్తునందు తిరిగి జన్మం. ఏంటి క్రైస్తవం? క్రైస్తవం అంటే ఏంటి? ఓ భక్తుడు పాడిన పాట ఏమిటంటే ఏంటంట, తిరిగి జన్మ అనుభవం, క్రొత్త జన్మ అనుభవం, మారు మనసు రక్షణ పాప పశ్చాత్తాపంతో కూడిన అనుభవం, జన్మ. ఈనాడు నీవు నేను కలిగి జీవించడం చాలా అవసరం. దయచేసి రాత్రి.